హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. సో టైం వచ్చేసి 7 అవుతుంది. వ్లాగ్ తీసేటప్పటికైతే 7 అవుతుంది. నేను 6 కల్లా దీపం అయితే పెట్టేశాను. పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసుకున్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని తర్వాత అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఆ లోపు అయితే పిల్లలకు కూడా స్నానాలు అన్నీ అయిపోయినాయి. సో ఇంకా ఇక్కడ వచ్చి పాలు కాస్తున్నాను. పాలు కాచేసి మా ఆయనకైతే ఇవ్వాలి. ఈరోజైతే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అంబలి చేశాను. అంటే సండే రోజు సంగటి చేశాను కదా, ఆ సంగటి కొంచెం మిగులుంటే దాంట్లో పెరిగేసి కొంచెం అంబలిలాగా చేశాను అనమాట. ఎక్కువ రాగి పిండేసి చేశాను. సో అయితే కలిపిచ్చేసరికి పిల్లలకి బాగా ఎంజాయ్ చేస్తుంది తాగుతారనమాట. అంబలంటే ఎంత ఇష్టమో అసలు. ఈ కాలం పిల్లలు ఏమో నాకు తెలియదు కానీ, ఎవరేమో నాకు తెలియదు కానీ, మా పిల్లలు అయితే ఇలాగ అంబలి చేసిస్తే, రోజు చేసిస్తే కూడా తాగుతారనమాట. ఇడ్లీ లేకుండా, ఇడ్లీ దోశ కాకుండా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. అందులోకైతే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసాను. వేసేసి ఇంకా ఊరగాయ ఒక ప్లేట్లో పెట్టిచ్చేస్తే ఇంకా ఆయన చక్కగా తాగేస్తారనమాట చక్కగా. ఇడ్లీ అంటే 2 ఇడ్లీ తింటారు కదా, అలా కాకుండా ఒక గ్లాసు, 2 గ్లాసులు, 2.5 గ్లాసు దాకా ఇలా తాగేస్తారు. టమ్మీ ఫుల్ అయిపోతుంది అనమాట వాళ్ళకి. టమ్మీ ఫుల్ అయిపోతుంది, వెంటనే జీర్ణం అయిపోతుంది. అదనమాట ఈ అంబలి ప్రత్యేకత. మంచి హెల్త్కి అయితే మంచిది, చాలా అంటే చాలా మంచిది. ఈ ఎండాకాలం ఇంకా చాలా చలువ చేస్తుంది అనమాట, చలువ చేస్తుంది. అందుకని అయితే ఇంకా అంబలి చేశాను. సో ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి తర్వాత మేమైతే డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళి కొంచెం వాటర్ బాటిల్స్ తీసుకొచ్చాము. ఇదైతే మనకు కాదు, ఇంటికి పంపించాలి అత్తమ్మ వాళ్ళకి. ఫ్రిడ్జ్ రిపేర్ చేసి అక్కడికి పంపించాలి కదా. సో వాటర్ బాటిల్ కూడా మనమే పంపించేస్తే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళి తీసుకుంటారో వాళ్ళు, మనం పంపించాలి కదా అనేసి ఒక 6 బాటిల్ తీసుకున్నాము. సెట్గా తీసుకున్నాము కానీ అది ఎందుకో 125, 135 ఏమో పడింది అనమాట 6 బాటిల్స్. ఇలా విడిగా తీసుకుంటే చాలా తక్కువ పడింది అనమాట. అంటే కలర్ బాటిల్స్ కలర్ కలర్గా బాగుంటాయి కదా కొంచెం అనేసి ఇంకా అలా తీసుకున్నామంటే బాటిల్ వచ్చి 21 రూపీసు. ఇంకా పాస్తా తీసుకున్నాము. ఇంకా మాజా ఇలా సెట్గా ఇస్తారు కదా, ఒక 10 ఉంటాయి. 83 రూపీస్ ఏమో పడింది అనమాట. ఇవన్నీ 10 వచ్చి 83 రూపీసు. పిల్లలు చల్లగా తాగుతారు కదా ఎండాకాలం. మామూలు టైంలో అయితే ఇవ్వను, అస్సలు ఇవ్వను. ఈ సమ్మర్ కదా కొంచెం ఇద్దాము అనేసి అయితే తీసుకున్నాను. ఈ బిస్కెట్ చూసారు కదా, చాలా బాగుంటుంది. లోపల క్రీమ్ లాగా పెట్టుంటారు, చీజ్ అనుకుంటా, చాలా బాగుంటుంది అది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఒక 10 బిస్కెట్స్ ఏ ఉంటాయి, చాలా బాగుంటుంది. తర్వాత ఇది ఉంటుంది కదా పట్ట, దాల్చిన చెక్క ఇవన్నీ తీసుకున్నాము. ఈ సోప్ చూసారు కదా, ఖాడీ నేచురల్ అనేసి, ఎంత బాగుందంటే సోపు చాలా బాగుంది. నేను వాడుతున్న ప్రస్తుతానికైతే ఇది వాడుతున్నాము. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలకైతే బాగా బాగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే దర్శిత్కి చూశాను, కొంచెం వాడికి మెడ చుట్టూ డార్క్ డార్క్గా ఉంటుంది కదా, సో ఇది వాడిన తర్వాత అదంతా పోయిందనమాట, చాలా బాగుంది. సో తర్వాత అయితే ఇంకా క్లిప్పులు తీసుకున్నాను, బట్టలకేసే క్లిప్పులు, మళ్ళీ కొంచెం పిండులు అవి మిగిలిపోయి ఉంటాయి కదా, వాటికి స్టిక్ లాగా వేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి. తర్వాత టమాటా కెచప్ తీసుకున్నాను, పిల్లలకి చాలా ఇష్టము టమాటా కెచప్ అంటే, సో అది తీసుకున్నాను. పసుపు, కొన్ని గ్రాసరీస్ అంటే కొంచెం పప్పులు అవి ఏం తీసుకోలే కానీ కొన్ని ఐటమ్స్ మాత్రం కొనుక్కున్నాను అనమాట. ఇప్పటికి ప్రస్తుతానికి నాకు కావాల్సిన వస్తువులే తీసుకున్నాను. ఆయిల్ ప్యాకెట్ ఖచ్చితంగా కావాలి. సో ఇంకా ఇవి వచ్చేసి ఫ్లెక్స్ సీడ్స్, అవిసె గింజలు తీసుకున్నాను. దీంతో కొంచెం పొడి చేయాలి, పొడి చేసి అన్నంలోకి ఇడ్లీలలోకి చేయాలనేసి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వెన్నెల ఎసెన్సీ అంటారు కదా, కేకులలో వేస్తారు కదా, అది తీసుకున్నాను. లవంగాలు, ఇంకా మెంతులు ఇవన్నీ తీసుకున్నాను. కొన్ని చిన్న చిన్న వస్తువులు లేవన్నమాట, విమ్ బార్లు ఇవన్నీ బడ్జెట్ తగ్గట్టుగానే తీసుకున్నాం అన్నమాట. కొంచెము సో సరిపోతుంది ప్రస్తుతానికైతే నాకైతే. ఇంకా కూరగాయలు అవి తెచ్చేసుకుంటే ఈ మంత్కైతే కొంచెం అలా సర్దుబాటు చేయొచ్చు అనమాట. సో మా ఫైనల్ అయితే ఇవన్నీ కొనింది మేమైతే 1300కి ఏమో కొన్నాము అంతే, ఇంకా ఎక్కువ ఏం వెళ్ళలేదు. సో ఇవి చూసారు కదా షీట్లు, రుత్విక చాలా రోజుల నుంచి అడుగుతుంది. వాళ్ళకి ఎస్టీలు పెడుతుంటారు కదా, ఆ పేపర్స్ అన్నీ పడేయకూడదంట, జాగ్రత్తగా దాచుకొని SA1 SA2కి వాటికి ప్రిపరేషన్ అవ్వచ్చు అనేసి చెప్పారంట. సో అందుకనైతే వాళ్ళకి ఫైల్ లాగా 2 తెచ్చాను. తర్వాత ఫ్యాడ్లు 2 తీసుకున్నాను. ఫ్యాడ్లు ఈసారి దర్శిత్ అయితే ఒక్క సంవత్సరానికి 3 ఫ్యాడ్స్ ఇరగ్గొట్టేశాడు అనమాట. రుత్విక ఏమో వాడుతుంది కానీ దర్శిత్ అయితే విరగ్గొట్టేశాడు. సో అందుకనైతే మళ్ళీ ఎగ్జామ్ SA2 last final ఎగ్జామ్కి కొంచెం బాగలేని ఫ్యాడ్లు తీసుకోకపోతే ఏం బాగుంటుందని ఒక 2 తీసుకున్నాను. ఫ్యాడ్లు అయితే చాలా బాగున్నాయి. ఫైనల్గా చూసారు కదా 1333 రూపాయలు అయ్యిందనమాట మా బిల్లు ఈరోజు. ఓన్లీ నేనైతే 500 తీసుకెళ్ళాను, కానీ అక్కడైతే బిల్లు అయితే ఇంత అయ్యిందనమాట. సో తర్వాత వచ్చి ఇంకా పిల్లలకైతే లంచ్ తీసుకెళ్ళాము. లంచ్ తీసుకెళ్ళి ఇంకా అక్కడ కూర్చోబెట్టి తినిపిస్తున్నాం అనమాట వాళ్ళకైతే. ఏం వాళ్ళ లంచ్ వచ్చేసి పెరుగన్నము ఇన్ని తీసేసుకోరమ్మంటారనమాట. పెరుగన్నము, ఫ్రైడ్ రైస్లో ఎక్కువ కోరుతారు. పెరుగన్నం మాత్రం ఖచ్చితంగా అనమాట. పెరుగన్నం ఖచ్చితంగా కావాలి నాకు అనేసి అడుగుతుంటారు. సో కాదనలేను కదా, ఇంకా ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఇంకా పెరుగన్నం ధైర్యంగా పెట్టగలుగుతున్నాను. ఇంకా వాళ్ళకి పిల్లలకి లంచ్ పెట్టేసి ఇంక ఇంటికి వచ్చేసరికి ఒక ఆర్డర్ వచ్చిందనమాట. నేనే బుక్ చేశాను. బాక్సులు చాలా బాగున్నాయి బాక్సెస్ అయితే. మనం ఫ్రిడ్జ్కి ఇప్పుడు కూరగాయలు పెట్టుకుంటాం కదా, ఒక కవర్లలో అలా పెట్టుకునే బదులు ఇలాంటి బాక్సులు కొనుక్కుంటే చాలా యూస్ అవుతుంది.
కొంచెం అంటే అన్నీ ప్లేస్ అంతా ఆక్రమించదనమాట. కవర్లో పెట్టుకున్నామనుకో ప్లేస్ అంతా ఆక్రమించేస్తుంది. ఒకదాని మీద ఒకటి పెడితే కొంచెం బాగుండదు, వికారంగా అనిపిస్తుంది అనమాట ఫ్రిడ్జ్ మొత్తము. సో చాలా రోజుల నుంచి ముందు ఫ్రిడ్జ్ ఉండేటప్పుడు కొనుక్కోవాల్సింది నేనైతే, కానీ ఎందుకో ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడైతే కొత్త ఫ్రిడ్జ్ వచ్చింది కదా, అన్నీ కొత్తగా కొనాలనేసి ఇంకా బాక్సెస్ అయితే కొనుక్కున్నాను. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నేనైతే అమెజాన్లో కొనుక్కున్నాను. 240 అయ్యింది, 249. చాలా బాగున్నాయి. అదే ఇంకో అమెజాన్లో అలాగా ఉంటాయి, దాంట్లో కూడా ఉంటాయి, కానీ కొంచెం కాస్ట్ అయితే అటు ఇటు ఉంటుందన్నమాట అమెజాన్కి మీషోకి. సో అందుకనైతే నేను మీషోలోనే కొనుక్కున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది, బాగా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా మనం వెజిటేబుల్సే కాదు, ఇప్పుడు చికెన్ కానీ ఫిష్ కానీ ఏదైనా ఆ బాక్సుల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అన్నమాట. నాకు చాలా బాగా నచ్చాయి. 6 బాక్స్ వచ్చాయి, 249 రూపీస్ అనమాట. ఇంకోటి కొనాలి నేను, ఎగ్ ట్రే. ఆ ఎగ్ ట్రే వచ్చేసి 36 ఎగ్స్ పడుతుంది. 300 ఏమో అనుకుంటాను నేను, కరెక్ట్గా తెలీదు. మంత్కి ఒకటి కొనాలనేసి అనుకుంటున్నాను అనమాట నేను. ఒకేసారి కొనాలంటే మా ఆయన కూడా కోపడతారు, కొనివ్వడు. సో మంత్కి ఒకటి అనమాట. అలా ఫిక్స్ చేసుకుంటే కొంచెం మనీకి ఇబ్బంది ఉండదు, కొంచెం మనకి బాగుంటుంది కదా. ఆయన కూడా ఏమనుకోరనమాట అలాగుంటే మంత్కి ఒకటి అట్లాగా కొనుక్కుంటే. సో అందుకని అయితే నెక్స్ట్ మంత్ అయితే ఎగ్స్ కొనుక్కోవాలి, ఎగ్ బాక్స్ కొనుక్కోవాలి. సో ఈ బాక్స్ చూసారు కదా, ఒక దాని మీద ఒకటి అలా పెట్టేసామనుకోండి, మిగతావి ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రూట్స్ కూడా అలానే కట్ చేసుకొని, ఇప్పుడు కూరగాయలు క్యారెట్, బీట్రూట్, బీన్స్ అలాంటివి ఉంటాయి కదా, కట్ చేసి పెట్టేసుకుంటే కొన్ని రోజులు ఉంటాయి. మనం తీసి వెంటనే తాలింపు పెట్టుకునేవడానికి, ఇంకా కర్రీస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. కవర్లలో వేసుకున్నాం అనుకోండి, కొంచెం చెమ్మంతా దాంట్లో పోయి కుళ్ళిపోవడము అలాగ అయిపోతుంటుంది. ఈ బాక్స్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నేను గ్రేప్స్ పెడుతున్నాను, కూరగాయలు పెడుతున్నాను, అన్నీ పెడుతున్నాను. ఇంకా నాన్ వెజ్ అయితే పెట్టలేదు, ఇంకా కొనలేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఎప్పుడు అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు తినలేదు. ఇంకా అదైతే నాన్ వెజ్ అయితే ఇంకా పెట్టను అనమాట. ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే ఇంకా పెట్టాలనుకుంటున్నాను. ఇంకా బీన్స్ అంతే ఒకసారి ఇలా సెట్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. మా ఆయన అయితే ఇంకా ఫ్రూట్స్ తెచ్చారు, ఇవి సపోటా అలాగే ద్రాక్ష తెచ్చారు. సో వాటినంతా నీట్గా కడిగేసి ఒక బాక్స్, అంటే ఈ బాక్స్ ఏంటో తెలుసా, ఉంటాయి కదా, మొన్న స్టెప్లైజర్ కొన్నాము ఫ్రిడ్జ్కి అనేసి. సో ఆ బాక్స్ వస్తే దాంట్లో వేసేసామన్నారు వాళ్ళే, కాయలుగా అమ్మే వాళ్ళే చెప్పారనమాట, ఇలా వేసేయండి బాక్స్లో, బాగా పండిపోతాయి తర్వాత మాగుతాయి అనేసి అన్నారు. సో అందుకనైతే ఇంకా బాక్స్లో పెడుతున్నాను. క్లీన్ చేసేసి పెట్టేస్తే కొంచెం అట్లానే ఎత్తుకొని తింటారు కదా పిల్లలు కొంచెం అనేసి. ఇంకా గ్రేప్స్ అయితే 2 బాక్సులు ఖాళీ అయినాయి అనమాట, వెజిటేబుల్స్ అయిపోయి ఖాళీ అయింది. సో అందుకనైతే ఇంకా ఈ యాపిల్ అన్ని అందులోకైతే సెట్ చేస్తున్నాను. అలాగా అలా డైరెక్ట్గా పెట్టేస్తే బాగుంటాయి, చాలా బాగున్నాయి, ఇప్పటికి కూడా ఫ్రెష్గానే ఉన్నాయి అన్నమాట.
చాలా చాలా బాగున్నాయి ఫ్రెష్గా, చాలా యూస్ అవుతుంది. రఫ్ అండ్ టఫ్గా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు, అన్నిటికీ యూస్ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, బయట కూడా పెట్టుకొని వాడుకోవచ్చు ఏదన్నా. బయట అయితే మనం ఏం పెట్టుకోలేం అనిపిస్తుంది నాకైతే. ఫ్రిడ్జ్ కనేసే కొన్నాను, చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా ఇవి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకో పనులు, వేరే పనులు చూసుకోవాలన్నమాట. ఇదైతే ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఇంకా ఇవన్నీ ఇలా చేస్తానన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చేస్తే వాళ్ళకి కరెక్ట్గా వేసి చేస్తే ఇంకా వాళ్ళు తినేస్తారు. సో మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Lavanyakr Vlogs. Please support me, support చేయండి. ఇంకా బాక్స్ అన్నీ సర్దేశాను, కొంచెం ఇలా సర్దేసి ఇంకా ఫ్రిడ్జ్లో తీసుకెళ్ళి పెట్టేసేయాలి. చూసారు కదా, బాగా కనిపిస్తుంది అనమాట. పలానా వెజిటబుల్ ఉంది అని డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. కవర్లో వేసామనుకోండి అసలు గుర్తున్నది కదా. సో ఒకవేళ ట్రేల కింద ఉంది కదా బాక్స్ లాగా, బాక్స్లో వేసి ఏర్వించుకుంటూ ఉండాలన్నమాట ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అలా కాకుండా ఒకటి వేసేసుకుంటే పచ్చిమిర్చికి అలా ఒక బాక్స్ పెట్టేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది కదా. సో ఇంక ఇలా సెట్ చేసింది రుత్విక, సెట్ చేస్తుంది అనమాట ఈడ. అలా కాదమ్మా, ఒకదాని మీద ఒకటి అలా పెడితే కొంచెం ప్లేస్ కలిసి వస్తుంది అని చెప్తున్నాను. ఓకే మమ్మీ అనేసి తర్వాత అయితే ఇంకా సర్దింది. ఇంకా ఇంకా చూసారు కదా, ఒక ఒక ట్రే మొత్తం సరిపోయింది. ఇంకా సర్దితే సరిపోతుంది. ఇంకా క్లోజ్ చేసేసింది అనమాట. క్లోజ్ చేసేసి ఇంకా గ్రేప్స్ కావాలనేసి మళ్ళీ అడిగింది తను. సో తనకైతే ఇంకా గ్రేప్స్ ఇచ్చేసి వాళ్ళ స్నాక్స్ కోసం గ్రేప్స్ ఈరోజైతే వాళ్ళకి గ్రేప్స్ ఇంకా ఇద్దరికి కలిపి ఇంకా అలా ఇచ్చేస్తున్నాను. ఇద్దరికి కలిసేది, ఒకరికే కాదు. సో ఇంకా మా డిన్నర్ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ స్టార్ట్ చేసేసి మొత్తం తినేసాము, అయిపోయింది. ఇంకా ఇక్కడ చూసారు కదా, బొంగరం వేయడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. అస్సలు రాదు, అయినా కానీ సాధిస్తున్నాడంటే వాడు వేసి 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 ఆ నైట్ అంతా 9 వరకు వేశాడా, అస్సలు రానే లేదు. తర్వాత మార్నింగ్ లేవంగానే మళ్ళీ ట్రై చేశాడు, మళ్ళీ రాలేదు. చాలా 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 సార్లు ట్రై చేశాడు, ట్రై చేశాడు, ఆఖరికి సక్సెస్ అయిపోయాడు అనమాట బొంగరం వేయడానికి దర్శిత్. ఒకటి అనుకున్నాడంటే ఖచ్చితంగా చేసేంత వరకు ఒప్పుకోడు అనమాట వాడు. అంత పట్టుదల ఉంది వాడికి. ఏదైనా సాధించాలనుకుంటే సాధించేస్తాడు. ఇంకా అట్ట ట్రై చేసి ట్రై చేసి చూసారు కదా ఎన్నిసార్లు మమ్మీ వీడియో తీ, వీడియో తీ అనేసి అడుగుతూనే ఉన్నాడు. సరే నేను కాదనలేక ఇంకా వీడియో తీసేసాను. ఇంకా నన్ను వేయమన్నాడు అనమాట. ఇంకా నేనేసాను. <laughs> నేనేస్తే కానీ కొంచెం తిరిగింది, బాగా తిరిగింది. నాకు కూడా చిన్నప్పుడు నేర్చుకున్నాను కదా, అది అలా గుర్తుందనమాట. ఇంకా వేసేసరికి ఇంకా తిరుగుతూ ఉంది. రుత్వికకైతే అస్సలు రాదు. ఇప్పుడు మార్నింగ్కి అయితే ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది, నేర్చుకునేసాడు. మార్నింగ్ లేసి యూనిఫామ్ వేసుకుని కూడా చేస్తున్నాడు చూసారు కదా.
తొందరగా రెడీ అయిపోయాడు అనమాట. వాడే స్నానం చేశాడు, వాడే బ్రష్ చేశాడు, అన్నీ చేసేసి ఇంకా వచ్చేసాడు బొంగరం దగ్గరికి. ఇంకా వేయడానికి స్టార్ట్ చేశాడు. చూసారు కదా, వేసేసాడు, నేర్చుకునేసాడు. నేర్చుకునేసి ఇంకా వాడు సాధించేశాడు అనమాట. ఒక్కొక్కసారి అలా తిరుగుతుంది. ఇంకా ఇక్కడ మా లంచ్కి వచ్చేసి ఇంకా ఇవి మొక్కజొన్నతో ఉంటాయి కదా చిప్స్ లాగా, అవి అమ్మ తెచ్చారు. వాటిని అయితే నేను ఒకసారి ఆయిల్లో వేయించేసి ఇంకా ఉప్పు కారం చల్లేసి తినేయడమే మా లంచ్ వచ్చేసి. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఇలా ఉప్పు కారం వేసేసి బాగా చల్లుకునేసి ఇంకా డైరెక్ట్గా తినేయడమే. పిల్లలకు కూడా చాలా ఇష్టం ఇది, వాళ్ళకు కూడా కొంచెం లంచ్ పంపించాలన్నమాట దీన్ని. సో ఇక్కడ చూసారు కదా, హెలికాప్టరు ఎవరొచ్చారో తెలియదు కానీ హెలికాప్టరు మా ఆయన పరుగులు తీసుకుంటూ వచ్చి తీశాడనమాట. మన దగ్గరగా కనిపిస్తుంది కదా, చాలా బొల్లినేని దగ్గర, అంటే మా చిన్నత్తమ్మ ఇంటి దగ్గరికి వెళ్ళి దిగుతుంది అనమాట, అది ల్యాండ్ అవుతుంది. సో అదైతే షూట్ చేస్తూ ఉన్నాడు, మీకు కూడా షేర్ చేద్దామనేసి ఇంకా అలా యాడ్ చేశాను అనమాట నేనైతే. సో వ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ ఇవ్వండి, please subscribe my channel. Thank you అండి.